నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని కుదిపేస్తున్న ఒక సెన్సేషనల్ న్యూస్ గురించి మనం వీడియో చూసుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎంతటి విధ్వంసకర పరిస్థితుల్ని క్రియేట్ చేయడానికి ఒక పెద్ద కుట్ర జరుగుతుంది అనే విషయం గురించే మనం ఈ వీడియో చేయబోతున్నాం. ఈ వీడియోలో ఆ విషయాలే మాట్లాడుకోబోతున్నాం. మనం వింటూనే ఉన్నాం గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఏపీలో మావోయిస్టుల కదలికలు, మావోల నీడ ఏపీ మీద పడింది అనే మాటలు మనం వింటున్నాం. అంటే గతంలో ఎప్పుడూ కూడా మావోయిస్టులు అనేవాళ్ళు అటవీ ప్రాంతాల్లోనో ఎక్కడో గూడెం గూడెలు అంటారు కదా, గిరిజన ప్రాంతాలకి దగ్గరలోనో ఆ టై ఆ ఏరియాల్లో ఉంటూ ఉండేవాళ్ళు. ఎప్పుడు కూడా జనావాసాల్లోకి వచ్చేవాళ్ళు కాదు, జనావాసాల్లో మనకి కనిపించేవాళ్ళు కాదు మావోయిస్టులు. వచ్చినా కానీ ఏ అర్ధరాత్రి పూట మారువేషంలో వచ్చి వాళ్ళ టార్గెట్ కంప్లీట్ చేసుకుని అలా వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున విజయవాడలో న్యూ ఆటో నగర్లో మావోయిస్టులు అరెస్టు అవ్వటం అనేది ఒక పెద్ద సెన్సేషన్. అదే పెద్ద సెన్సేషన్ అంటే అసలు మావోయిస్టులు అయితే ఎన్కౌంటర్ లేకపోతే లొంగిపోవటం, ఈ రెండే ఉంటాయి. కానీ మావోయిస్టులు అరెస్ట్ అవటం అనేది ఇంకొక పెద్ద అనుమానాలకి తావిచ్చే అంశంగా మారింది. సో మొత్తానికి దీని వెనుక కుట్రలు ఏంటి అనేది ఛేదించడానికి అటు ఇంటెలిజెన్స్ టీము, పోలీస్ టీమ్స్ కూడా తీవ్రంగా కృషి చేస్తున్నాయి. ఇలాంటి టైంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి కీలకమైన కామెంట్స్ చేశారు. ఆవిడ ప్రస్తుతం ఇక్కడ నారా భువనేశ్వరి కుప్పం పర్యటనలో ఉన్నారు. సో కుప్పం పర్యటనలో ఉన్న నారా భువనేశ్వరి తన ఫ్యామిలీకి థ్రెట్ ఉంది, తన ఫ్యామిలీకి బెదిరింపు కాల్స్ వచ్చాయి అని చెప్పేసి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ మొత్తాన్ని కుదిపేస్తున్నాయి. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సెన్సేషన్గా మారాయి. హాట్ సెన్సేషన్ అయింది ఏపీలో ఇప్పుడు ఈ వ్యాఖ్యలు. అంటే నారా భువనేశ్వరి చేసిన ఈ వ్యాఖ్యలు, తన ఫ్యామిలీకి థ్రెట్ ఉంది, తన ఫ్యామిలీకి నారా ఫ్యామిలీకి బెదిరింపు కాల్స్ వచ్చాయి అని చెప్పడం వెనుక ఏంటి ఆంతర్యం ఏంటి? సో అంటే మావోయిస్టులు ఎప్పుడైతే ఏపీలో అరెస్ట్ అయ్యారో, మావోయిస్టుల దగ్గర నుంచి భారీగా ఆయుధ సామాగ్రి కూడా స్వాధీనం చేసుకున్నారో, ఆ టైంలోనే మావోయిస్టులకి సంబంధించి కీలక విషయాలని రాబట్టే ప్రయత్నం కూడా పోలీసులు చేస్తున్నారు. మావోయిస్టులు ఎవరైతే అటు ఏపీలోని విజయవాడలో కావచ్చు, కాకినాడలో కావచ్చు, ఏలూరులో కావచ్చు, మొత్తంగా అరెస్ట్ అయిన వాళ్ళు ఎంతమంది అంటే సుమారుగా యాభై మంది. ఈ యాభై మందిని కూడా వైద్య పరీక్షలు నిర్వహించి వాళ్ళకి వైద్య పరీక్షలు అయిన తర్వాత పోలీసుల కస్టడీలోకి ఇచ్చారు. పోలీసులు వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తున్నారు. ఇంట్రాగేట్ చేస్తున్న సమయంలో తెలిసింది ఏంటి అంటే వాళ్ళు ఒక పెద్ద యాక్షన్ ప్లాన్ తోటే ఎంటర్ అయ్యారు. మామూలుగా మావోయిస్టులు నిజంగా పారిపోదలుచుకుంటే వాళ్ళు కాకినాడ దగ్గర ఓడరే ఉంది, సో అక్కడి నుంచి వాళ్ళు ఏ శ్రీలంకకి సిలోన్కో పారిపోవచ్చు. తలదాచుకోవాలనుకుంటే గనక, నిజంగా వాళ్ళు భయపడి ఉంటే పారిపోవాలనుకుంటే గనక కాకినాడ నుంచి ఏ షిప్లోనో లేకపోతే బోట్లోనో వాళ్ళు ఏ శ్రీలంకకో సిలోన్కో పారిపోవచ్చు, ఇతర రాష్ట్రాలకి పక్కన పక్కన ఉన్న దేశాలకో రాష్ట్రాలకు పారిపోవచ్చు. కానీ వాళ్ళు పారిపోలేదు, వాళ్ళు విజయవాడ వచ్చారు. అంటే అందరూ ఏమనుకున్నారంటే విజయవాడలో సుమారుగా ఒక పాతిక మందో ముప్పై మందో మావోయిస్టులు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళంతా కూడా తలదాచుకోవడానికి వచ్చిన వాళ్ళు అరెస్ట్ అయ్యారు, పట్టుబడ్డారు పోలీసులకి, పోలీసులు చాలా చాకచక్యంగా వాళ్ళని పట్టుకున్నారు అనుకున్నారు. పోలీసులు చాకచక్యంగానే పట్టుకున్నారు, కానీ వాళ్ళు తలదాచుకోవడానికి రాలేదు, ఒక పెద్ద స్కెచ్ తోటే ఇక్కడికి వచ్చారు అన్న విషయాలు తర్వాత అర్థమైంది, ఇంట్రాగేషన్లో అర్థమైంది. అంటే ఇక్కడ ఇంట్రాగేషన్లో తేలింది ఏంటంటే మావోయిస్టుల హిట్ లిస్ట్లో చంద్రబాబు ఉన్నాడా అనే విషయం తేలినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మావోయిస్టుల అగ్రనేతల్లో ఒకరైన రామచంద్రారెడ్డి ప్రతాప్ రెడ్డి అనే వ్యక్తి అలియాజ్ చలపతి అనే వ్యక్తి, మావోయిస్టుల కీలక నేత చలపతి గత జనవరిలో ఆయన హతమయ్యారు ఎన్కౌంటర్లో. హతమైనప్పుడు అతని దగ్గర నుంచి కొన్ని కీలకమైన ఆధారాలు రాబట్టారు. అతని డైరీలో చంద్రబాబు పేరుంది. అలాగే బాలకృష్ణ అని మరొక మావోయిస్టు నేత కూడా ఉన్నారు, అతను కూడా ఎన్కౌంటర్లో హతమయ్యారు. అతని దగ్గర నుంచి కూడా ఆయుధ సామాగ్రి లేకపోతే కీలకమైన వస్తువులు ఏవైతే రాబడతారో పోలీసులు, ఆ టైంలో ఒక డైరీ దొరికింది. అతని డైరీలో కూడా చంద్రబాబు పేరుంది. అంటే చంద్రబాబు హిట్ లిస్ట్లో ఉన్నారు అని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మరొక సారూప్యత కూడా నాకు కనిపిస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గతంలో ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. అప్పుడే ఆ టైంలోనే, ఆ పీరియడ్లోనే, అంటే రెండు వేల మూడులో అనుకుంటే ఎగ్జాక్ట్గా ఆయనకి అలిపిరిలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా. అంటే ఇరవై మూడు క్లమోర్ మైన్స్ పేలినప్పుడు ఆయన కారు నుజ్జు నుజ్జు అయిపోయి దాంట్లో నుంచి ఆయన త్రుటిలో చావు నుంచి, చావు నోట్లో నుంచి ఆయన బయటకు వచ్చారు, ప్రాణాలతో బయటపడ్డారు. ఏపీని ఇప్పుడు డెవలప్ చేస్తున్న చంద్రబాబు ఆ చంద్రబాబే. సో అయితే ఆ టైంలో టార్గెట్ కాస్త మిస్ అయ్యి చంద్రబాబు బ్రతికి బయటపడ్డారు. సో మనకి ఇక్కడ తెలుస్తుంది ఏంటంటే ఇప్పుడు కూడా చంద్రబాబు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. అంటే అప్పుడు మావోయిస్టుల టార్గెట్ అయ్యారు చంద్రబాబు, మరోసారి ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉండటం వల్లే చంద్రబాబు మావోయిస్టుల టార్గెట్లో ఉన్నారా అని చెప్పేసి అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఏపీలో కావచ్చు, ఏపీ తెలంగాణ సరిహద్దులో కావచ్చు, ఏపీ ఒరిస్సా సరిహద్దుల్లో కావచ్చు, వెస్ట్ బెంగాల్లో కావచ్చు, ఛత్తీస్గఢ్లో కావచ్చు, ఒరిస్సాలో కావచ్చు, మొత్తం ఎక్కడైతే మావోయిస్టులు ఉన్నారు అన్న అనుమానాలు ఉన్నాయో అక్కడంతా కూడా కేంద్ర బలగాలు, భద్రతా బలగాలు, ఆక్టోపస్ టీము, అలాగే ఈగల్ టీమ్ అని చెప్పేసి స్పెషల్ టీమ్స్ని ఏర్పాటు చేసి జల్లెడ పట్టి మావోయిస్టుల ఏరివేతను మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలాఖరు కల్లా మావోయిస్టులు ఏపీ ఏపీలోనే కాదు అసలు దేశంలో ఎక్కడా కూడా మావోయిస్టులు అనే పేరు వినిపించకూడదు, మావోయిస్ట్ అనే పేరు వినపడకూడదు, కనపడకూడదు అన్నట్టుగా ఫిక్స్ అయింది కేంద్ర ప్రభుత్వం. అమిత్ షా దానికి తగ్గట్టుగానే ప్రణాళికలు రచించి మావోయిస్టుల ఏరువేత మొదలుపెట్టారు. అయితే లొంగిపోండి లేదా ఎన్కౌంటర్ అయిపోతారు అని చెప్పేసి మావోయిస్టులకి వార్నింగ్ ఇచ్చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమంలోనే గడిచిన రెండు మూడేళ్లలో చూసుకుంటే వేల కొద్ది ఎన్కౌంటర్లు చూసాం మనం, మావోయిస్టుల ఎన్కౌంటర్లు. కీలకమైన మావోయిస్టు నేతలు అంటే అగ్రనేతలు, మావోల్లో అగ్రనేతలు హతమయ్యారు. సో అలా హతమైన వాళ్ళలో దొరికిన డైరీస్లోనే చంద్రబాబు పేరు హిట్ లిస్ట్లో ఉండటం ఎలా ఉంది అంటే అటు కేంద్ర ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఉంది. చంద్రబాబు మీద మేము అటాక్ చేస్తామని చెప్పినట్టుగా అనిపిస్తోంది. వాళ్ళ డైరీస్లో చంద్రబాబు పేరు కనిపిస్తుందంటే ఇప్పుడు కూడా మీకు ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు ఉన్నాడు కాబట్టి సో చంద్రబాబుని మేము టార్గెట్ చేసుకున్నాము అన్నట్టుగా చెప్పినట్టుగా కనిపిస్తుంది. సో గతంలో కూడా అలాగే జరిగింది, ఇప్పుడు కూడా అదే విధంగా ప్రణాళికలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా ఇంట్రాగేషన్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి భారీగా ఆయుధ సామాగ్రి బయటపడింది. వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున ఆయుధ సామాగ్రిని పట్టుకున్నారు. అలాగే వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నారు. సో ఇప్పుడు చంద్రబాబు పేరు ఎప్పుడైతే వాళ్ళ డైరీలో ఉంది అని తెలిసిందో వెంటనే అలర్ట్ అయ్యారు. అక్కడ కేంద్ర ప్రభుత్వంలోని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు, ఇక్కడ ఏపీలోని రాష్ట్ర ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే అలర్ట్ అయింది. భద్రతను కూడా మరింత కట్టుదిట్టం చేశారు. ఇంకా మరొక కీలకమైన విషయం కూడా చెప్పుకోవాలి. న్యూ ఆటోనగర్ ఏరియాలో చంద్రబాబు సారీ న్యూ ఆటోనగర్ ఏరియాలో ఎక్కడైతే ఈ మావోయిస్టులు పట్టుబడ్డారో దానికి కూతవేటు దూరంలోనే చంద్రబాబు పోరంకి అనే ప్రాంతంలో ఒక కన్వెన్షన్ సెంటర్లో రెగ్యులర్గా సమీక్షలు నిర్వహించడం, మీటింగ్స్ పెట్టుకోవడం అన్నీ చేస్తూ ఉంటారు. చంద్రబాబు నివాసం కరకట్ట మీద ఆయన ఉండే ఇంటి దగ్గర నుంచి ఈ రూట్లోనే ఆయన పోరంకి వెళతారు. సో ఇది ఎలాంటి విషయాలకి దారితీస్తుంది అంటే ఎలాంటి అనుమానాలకు తావిస్తోంది? రెగ్యులర్గా చంద్రబాబు ప్రయాణించే రూట్లోనే ఈ మావోయిస్టులు ఉండటాన్ని ఎలా భావించవచ్చు? అంటే ఇది కేవలం చంద్రబాబు పేరు అక్కడ కనిపించడం వల్ల, ఇటు చంద్రబాబు రెగ్యులర్గా ట్రావెల్ చేస్తూ ఉండటం వల్ల కేవలం చంద్రబాబునే టార్గెట్ చేశారు అని అనుకుంటే పొరపాటే. లోకేష్ కూడా అదే విజయవాడలో ఉంటున్నారు. మంగళగిరి, విజయవాడ ఎక్కువగా అటు అక్కడే ఉంటూ ఉంటున్నారు. పరిపాలనకి పరమైన అంశాలు కాబట్టి రెగ్యులర్గా అక్కడే ఉంటారు. పేరుకి అమరావతి మన రాజధాని, కానీ ఎక్కువగా వీళ్ళ అంటే వీళ్ళ పర్యటనలు కానీ లేకపోతే వీళ్ళ మీటింగ్స్ కానీ వీళ్ళ సమీక్షలు కానీ ఎక్కువగా విజయవాడ ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లోనే జరుగుతుంటాయి. గుంటూరు, విజయవాడ ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లోనే జరుగుతుంటాయి. పవన్ కళ్యాణ్ కూడా ఎక్కువగా విజయవాడ ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లోనే తిరుగాడుతూ ఉంటారు. ఆయన పాలనకి సంబంధించిన అంశాలు కానీ లేకపోతే ఇతరత్ర అంశాలు కానీ ఆయన కూడా అటే తిరుగుతుంటారు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ కూడా అటవీ శాఖ మంత్రి కాబట్టి ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి పవన్ కళ్యాణ్ అటవీ శాఖ మంత్రి కాబట్టి ఆయన కూడా ఈ మధ్య గిరిజన ప్రాంతాల మీద వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టారు. సో మరి ఆయన కూడా టార్గెట్ అయి ఉండొచ్చేమో. ఇప్పటివరకైతే ఇన్వెస్టిగేషన్లో ఓన్లీ నారా ఫ్యామిలీ పేర్లే వినిపిస్తున్నాయి, కానీ మేబీ పవన్ కళ్యాణ్ పేరు కూడా ఉండొచ్చేమో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా మేబీ టార్గెట్ అయి ఉండొచ్చేమో. ఆయన పేరు ఇప్పటివరకు వినిపించటం లేదు, కానీ ఆయన కూడా టార్గెట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఆలోచిస్తుంటే నాకు అనిపిస్తుంది, మరి మీకు అనిపిస్తుందో లేదో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకంటే ఎలాగ లోకేష్ అయితే కేంద్రంలో నరేంద్ర మోదీకి దగ్గరగా ఉంటూ వస్తున్నారు. ఈ మధ్యకాలంలో నరేంద్ర మోదీ ఏపీ వచ్చిన ప్రతిసారి కూడా లోకేష్ తోటి చాలా క్లోజ్గా మాట్లాడడం చూస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్తో కూడా చాలా క్లోజ్గా ఉంటారు. మొన్న పుట్టపర్తి వచ్చినప్పుడు కూడా ప్రధాని మోదీ పవన్ కళ్యాణ్తో ఎంత క్లోజ్గా మాట్లాడారు ఏంటి అనేది మనం చూసాం. పవన్ కళ్యాణ్కి మోదీ ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో మనం చూసాం. సో ఇలాంటి టైంలో మరి పవన్ కళ్యాణ్ కూడా టార్గెట్ అవ్వచ్చు కదా. సో కాబట్టి కేంద్ర ఇంటెలిజెన్స్ అలాగే ఏపీ ఇంటెలిజెన్స్ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ని హాది హాంది అని ఏదో అంటే తుఫాన్ అని అర్థం వచ్చేలాగా ఏదో పేరుతో పిలుస్తూ ఉంటారు నరేంద్ర మోదీ. సో కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల మీద టార్గెట్ పెట్టింది కాబట్టి మావోయిస్టులు కూడా కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఉంటున్న, అంటే ఎన్డీఏ కూటమిలో కలిసి ఉంటున్న జనసేన, తెలుగుదేశం పార్టీ అధినేతల మీద కూడా మేబీ టార్గెట్ పెట్టుండొచ్చు అని చెప్పేసి ఇప్పుడు మావోయిస్టుల కదలికలు ఏపీలో విజయవాడలోని అలాగే న్యూ ఆటో నగరు, అలాగే ఏలూరులోని గ్రీన్ సిటీ ఏరియాల్లో, కాకినాడలోని ప్రాంతాల్లో కూడా పట్టుబట్టం అనేది అనేక అనుమానాలకి తావిస్తోంది. ముఖ్యంగా కాకినాడ జిల్లాలోనే ఉంటుంది ఈ పిఠాపురం కూడా. పవన్ కళ్యాణ్ సొంత అంటే ఆయన పోటీ చేసి గెలిచిన నియోజకవర్గం కూడా పిఠాపురం అనేది కాకినాడ జిల్లాలోనే ఉంటుంది. కాబట్టి అటు పవన్ కళ్యాణ్ కూడా టార్గెట్ అయ్యారా అనే అనుమానాలు వస్తున్నాయి. మరి పోలీసులు దీని మీద ఎటువంటి విచారణ చేపడతారు ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ముఖ్యంగా చంద్రబాబు విషయంలో మాత్రం మావోయిస్టులు ఎప్పుడూ వాళ్ళ చూపంతా కూడా చంద్రబాబు మీదే ఉంటుంది. గతంలో కూడా ఒకసారి అలాంటి ప్రమాదం, పెద్ద ప్రమాదం నుంచి ఆయన బయటపడ్డారు. ఇప్పుడు కూడా చూస్తుంటే ఆయన్నే టార్గెట్ చేసి ఆ కదలికలన్నీ నడుపుతున్నట్టుగా, ఆ కథనాలన్నీ నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి ఎలా దీన్ని ఫేస్ చేస్తారు? అలాగే కేంద్ర ఇంటెలిజెన్స్, రాష్ట్ర ఇంటెలిజెన్స్, రాష్ట్ర పోలీసు విభాగం ఎలాంటి జాగ్రత్తలు చేపడుతుంది అన్న విషయాలు తెలియాల్సి ఉంది. మొత్తానికైతే మావోయిస్టులు ఒక పెద్ద ప్లాన్ తోటే రంగంలోకి దిగినట్టు మాత్రం సమాచారం అందుతోంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మావోయిస్టులకి చంద్రబాబు ఎందుకు టార్గెట్ అయ్యారు? మావోయిస్టులు వెనుక ఏమైనా రాజకీయ శక్తులు ఉండి ఉంటాయనుకోవచ్చా? ఎందుకంటే చంద్రబాబు ఇప్పుడు ఏపీలో కొరకరాని కొయ్యగా మారారు ప్రతిపక్షాలకి అనే టాక్ కూడా వినిపిస్తుంది. మరి ఇతర రాజకీయ పార్టీలకి వెనక ఈ మావోయిస్టులు ఏమైనా ఉన్నారు అనే అనుమానాలు ఏమైనా ఉండొచ్చా? అలాగే చంద్రబాబుని ఎప్పుడు టార్గెట్ చేస్తున్నారు మావోయిస్టులు, దానికి కారణాలు ఏమై ఉంటాయి అని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాలన్నింటినీ కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.